బృంద, ఈరోజు నీకు ఒక శ్లోకా నేర్పిస్తాను. ఓకే, ఏదేంటది, శివాలయంకి వెళ్ళినప్పుడు మనము ఫస్ట్ నందిని చూస్తాం కదా, శివుని ఎదురుగా నిలబడి ఉంటాడు కదా. ఆ శివుని ఎదురుగా నిలబడి ఉన్నప్పుడు నందీశ్వరుని దగ్గరికి వెళ్ళి ఈ శ్లోకాన్ని చెప్పాలి. ఓకేనా? ఎప్పుడైతే శివాలయం వెళ్తామో అప్పుడు ఈ శ్లోకాన్ని మనము నందీశ్వరుని దగ్గర చెప్పాలి. నందీశ్వర నమస్తుభ్యం.
నందీశ్వర నమస్తుభ్యం.
సాంబానంద ప్రదాయక.
సాంబానంద ప్రదాయక.
మహాదేవస్య.
మహాదేవస్య.
సేవార్థం.
సేవార్థం.
అనుజ్ఞాం.
అనుజ్ఞాం.
దాతుమర్హసి.
దాతుమర్హసి.
నందీశ్వర నమస్తుభ్యం అంటే నందీశ్వర నమస్తుభ్యం, నీకు నమస్కారం చేస్తున్నాను. ఇలా రెండు చేతులు జోడించి మనం నంది దగ్గరికి వెళ్ళినప్పుడు ఇలా తల వంచి మనము ఫస్ట్ నందీశ్వర నమస్తుభ్యం.
నందీశ్వర నమస్తుభ్యం.
సాంబానంద ప్రదాయిక.
సాంబానంద ప్రదాయక.
సాంబానంద అంటే సాంబ సా అంబ ఆనంద ప్రదాయక అంటే అమ్మతో, అంబ అంటే అమ్మ కదా, సా అంబ, ఓకే, ఆనంద ప్రదాయక, అమ్మతో కలిసి కూడి ఉన్నటువంటి శివుని దర్శనం అని అర్థం. ఆనందం, మనం అలా అమ్మతో కూడినటువంటి దర్శనం చేయడం మనకి సంతోషం కదా. సాంబానంద ప్రదాయక చెప్పు.
సాంబానంద ప్రదాయక.
మహాదేవస్య సేవార్థం.
మహాదేవస్య సేవార్థం.
మహాదేవ ఎవరు? మహాదేవుడు ఎవరు?
శివుడు.
మహాదేవస్య సేవార్థం. సేవ అంటే మనం ఆయనకి సేవ చేసుకోవడానికి వచ్చాం. అంటే ఆయన చూసి ఆయనతో ఏదైనా సంతోషం కావచ్చు, దుఃఖం కావచ్చు, ఏదైనా ఆయనతో మనం షేర్ చేసుకోవడానికి శివాలయం వెళ్తాం కదా ఆయన్ని చూడడానికి. అయితే మహాదేవస్య సేవార్థం చెప్పు.
మహాదేవాస్య సేవార్థం.
మహాదేవస్య.
మహాదేవస్య సేవార్థం.
అనుజ్ఞాం దాతుమర్హసి.
అనుజ్ఞాం దాతమర్హసి.
అనుజ్ఞాం.
అనుజ్ఞాం.
దాతమర్హసి.
దాతమర్హసి.
అంటే అనుజ్ఞాం అంటే నాకు అనుమతిని ఇవ్వు అని చెప్పేసి నందీశ్వరునికి ఫస్ట్ మనం నమస్కారం చేసుకున్న తర్వాత మనము అప్పుడు ఈశ్వరుని దగ్గరికి వెళ్ళాలి. అప్పుడు ఆ నందీశ్వరుడు మనకి అనుగ్రహిస్తాడు అన్నట్టు. అంటే మనం ఇలాగ ఇట్లా రెండు వేళ్ళు పెట్టి ఇలా మనం చూస్తాం కదా శివాలయంలో, ఇలాగ రెండు కొమ్ముల మధ్య మనం ఇలా చూస్తామా? అంటే అప్పుడు అలా నమస్కారం చేసుకొని మనం చూస్తే అక్కడ ఉయ్యాలలో ఊగుతూ ఉన్నటువంటి అమ్మతో కలిసినటువంటి పరమేశ్వరుని దర్శనం మనకి అప్పుడు నందీశ్వరుడు మనకి ఇస్తాడనమాట. అలా చేస్తేనే అప్పుడు శివుడు శంకరుడు హ్యాపీగా ఫీల్ అవుతాడు. వీడురా అసలైన భక్తుడు, నంది పర్మిషన్ తీసుకొని అనుమతి తీసుకొని నా దగ్గరికి వచ్చినాడు కాబట్టి నేను అనుగ్రహించాలి, నన్ను చూసేలాగా భక్తుల్ని అనుగ్రహించాలి అని చెప్పేసి అప్పుడు శంకరుడు మనకి కనిపిస్తాడు. ఓకేనా? ఒక్కసారి పాడదామా? నందీశ్వర నమస్తుభ్యం చెప్పు.
నందీశ్వర నమస్తుభ్యం
సాంబానంద ప్రదాయక
సాంబానంద ప్రదాయక
మహాదేవస్య సేవార్థం
మహాదేవస్య సేవార్థం
మహాదేవస్య సేవార్థం
మహాదేవస్య సేవార్థం
అనుజ్ఞాం దాతుమర్హసి
అనుజ్ఞాం దాతమర్హసి దాతు అర్హసి.
దాతు మర్హసి చెప్పు. అనుజ్ఞాం దాతుమర్హసి.
అనుజ్ఞాం దాతుమర్హసి.
ఒకసారి చెప్దామా? నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక. ఇక్కడ వరకు చెప్పు.
నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక
మహాదేవస్య సేవార్థం
మహాదేవస్య సేవార్థం
అనుజ్ఞాం దాతుమర్హసి.
అనుజ్ఞాం దాతుమర్హసి.
ఇక్కడ చూడు. అనుజ్ఞాం దాతుమర్హసి.
అనుజ్ఞాం దాతుమర్హసి.
చెప్పు, మళ్ళీ చెప్పు. నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక
నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక
మహాదేవస్య సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి. మహాదేవస్య
మహాదేవస్య
సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి.
సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి.
చెప్పు.
నందీశ్వర నమస్తుభ్యం
నందీశ్వర నమస్తుభ్యం
నందీశ్వర నమస్తుభ్యం
సాంబానంద ప్రదాయక
సాంబానంద ప్రదాయక
మహాదేవస్య సేవార్థం
మహాదేవస్య సేవార్థం
అనుజ్ఞాం దాతుమర్హసి.
అనుజ్ఞాం దాతుమర్హసి.
చెప్పు, ఇంకొకసారి చెప్పు. ఫస్ట్ నంది దగ్గర పోతాను. నందీశ్వర నమస్తుభ్యం
నందీశ్వర నమస్తుభ్యం
సాంబానంద ప్రదాయక
సాంబానంద ప్రదాయక.
మహాదేవస్య సేవార్థం.
మహాదేవస్య సేవార్థం.
అనుజ్ఞాం దాతుమర్హసి.
అనుజ్ఞాం దాతుమర్హసి.
చెప్తావా ఒకసారి?
నందీశ్వర నమస్తుభ్యం
సాంబానంద ప్రదాయక.
సాంబానంద ప్రదాయక.
మహాదేవస్య.
మహాదేవస్య
సేవార్థం.
సేవార్థం.
అనుజ్ఞాం.
అనుజ్ఞాం దాతుమర్హసి.
గుడ్. ఇంకొకసారి చెప్పు.
నందీశ్వర నమస్తుభ్యం
సాంబానంద
ప్రదాయక.
ఫస్ట్ నమస్కారం చేస్తావు. నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక. నెక్స్ట్ మహాదేవస్య సేవార్థం.
మహాదేవస్య సేవార్థం.
అనుజ్ఞాం దాతుమర్హసి.
అనుజ్ఞాం దాతుమర్హసి.
ఇంకొకసారి చెప్పు.
నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక.
మహాదేవస్య.
మహాదేవస్య
సేవార్థం.
సేవార్థం.
అనుజ్ఞాం.
అనుజ్ఞాం దాతుమర్హసి.
ఇంకొకసారి చెప్పు.
నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయకం.
మహాదేవస్య.
మహాదేవస్య
సేవార్థం.
సేవార్థం. అనుజ్ఞాం దాతుమర్హసి.
మన ఇద్దరం కలిసి చెప్దామా? నందీశ్వర నమస్తుభ్యం
వరదే సాంబానంద ప్రదాయకం.
ప్రదాయక.
ప్రదాయక.
మహాదేవస్య సేవార్థం.
మహాదేవస్య సేవార్థం. అనుజ్ఞాం దాతుమర్హసి.
ఉత్తమం. Good girl.